బీహార్ ఓటర్ల జాబితా సవరణకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ చేపట్టిన యాత్ర ముగిసింది. పాట్నాలో జరిగిన సభలో ఈసీ బీజేపీపై నిప్పులు చెరిగారు ఆయన. ఓట్ల చోరీపై త్వరలో బీజేపీపై హైడ్రోజన్ బాంబు వేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు రాహుల్ గాంధీ.
బీహార్లో ఓటర్ల జాబితా సవరణకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ చేపట్టిన ఓటర్ అధికార్ యాత్ర ముగిసింది. పాట్నా గాంధీ మైదాన్లో ఈ సందర్భంగా భారీ సభను ఏర్పాటు చేశారు. అంబేద్కర్ పార్క్ నుంచి గాంధీ మైదాన్ వరకు ఇండీ కూటమి నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి రాహుల్తో పాటు తేజస్వి యాదవ్, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ తదితరులు హాజరయ్యారు. టీఎంసీ ఎంపీ యూసఫ్ పఠాన్ కూడా ఈ ర్యాలీకి హాజరయ్యారు. బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లను అక్రమంగా తొలగించారని ఇండీ కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. బీజేపీని గెలిపించేందుకు ఈసీ కుట్ర చేస్తోందని మండిపడ్డారు. బెంగళూరు మహదేవ్పురాలో ఓట్ల చోరీని బయటపెట్టి అణుబాంబు పేల్చానని, త్వరలో ఈసీపై హైడ్రోజన్ బాంబు పేలుస్తానని అన్నారు రాహుల్ గాంధీ. హైడ్రోజన్ బాంబు పేలిన తర్వాత మోదీ ముఖం ప్రజలకు కనిపించదన్నారు రాహుల్. ఓటర్ అధికార యాత్రకు ప్రజల నుంచి మంచి స్పందన లభించిందన్నారు.
एटम बम का नाम सुना आपने? सुना है एटम बम का नाम? उससे बड़ा क्या होता है? एटम बम से बड़ा हाइड्रोजन बम होता है। होता है नहीं होता है? माधवपुरा में हमने एटम बम दिखाया था। बीजेपी के लोगों तैयार हो जाओ, हाइड्रोजन बम आ रहा है, हाइड्रोजन बम आ रहा है, तैयार हो जाइए। आपकी जो सच्चाई है, वोट चोरी की सच्चाई है, वो पूरे देश को पता लगने जा रही है। राइट? बिहार की जनता, बिहार के युवा, बिहार के महिलाओं से मैं धन्यवाद करना चाहता हूं। ये क्रांतिकारी प्रदेश है, इसने पूरे देश को मैसेज दिया कि वोट चोरी नहीं होने देंगे। और ये जो आपने बिहार में किया है, हमारी जो मदद की, ये पूरे देश में फैल गई है।
కొన్నిసార్లు డబ్బును, కొన్నిసార్లు ఓట్లను చోరీ చేయడం మోదీకి అలవాటని తీవ్ర విమర్శలు చేశారు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే. ఆరు నెలల్లో ప్రధాని మోదీ పదవి పోవడం ఖాయమని సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు బీహార్ ఓటర్ల జాబితా సవరణపై అభ్యంతరాలను స్వీకరించడానికి డెడ్లైన్ను సుప్రీంకోర్టు పొడిగించింది.